హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు దోస్తులు? చూడండి, నేనైతే మా మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. చా లాంగ్ వీడియో తీయక చాలా రోజులు అయ్యింది. ఆడపిల్ల అన్నప్పుడు అన్ని పనులు వచ్చి ఉండాలి కదా. బయట మనం వందలు వందలు వేలు వేలు పెట్టి వర్క్ అని కుచ్చుళ్ళు అని వేయించుకుంటాము. ఆడపిల్ల అన్నప్పుడు అన్ని పనులు వచ్చి ఉంటే ఎంచక్క మనమే ఇంట్లో వేసుకుంటే ఖర్చు మిగులుతుంది కదా ఫ్రెండ్స్. చూడండి, అందుకని అయితే నేనైతే చీరకు కుచ్చులు వేస్తున్నాను. ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాను వేయాలని, ఇంకా కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే కుదిరింది. ఇంకైతే అన్ని మెటీరియల్స్ అయితే తెచ్చుకున్నాను. బ్లూ వేయాలి దారం, కానీ నేను బ్లాక్ తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను స్కేల్ తోటి అయితే మార్జిన్ అయితే పెట్టుకున్నాను. చాక్ పీస్ తోటి హాఫ్ హాఫ్ ఇంచు అని పెట్టుకొని ఇప్పుడైతే బ్లాక్ దారం తీసుకొని ఇంకా పూసలు అయితే గుచ్చుకుంటున్నాను. ఎలిఫెంట్ బొమ్మ అండ్ ఫ్లవరు అండ్ ఒకటి రౌండ్ తీసుకున్నాను పూస. చూడండి ఫ్రెండ్స్, అంటే మనకు ఎవ ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్గా వేసుకోవచ్చు. వచ్చి ఉంటే మనకి వేయడం వస్తే ఎలా అయినా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ అదేంటంటే ఒకటి కుండని కుమ్మరోడు చేస్తేనే మంచిగా అది ఏ రీతిలో రావాలో అదే రీతిలో వస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. అలాగే మనకి అన్ని పనులు వచ్చి ఉంటే మనము ఏ డిజైన్ వేసుకోవాలన్నా ఆ డిజైన్ వేసుకోవచ్చు. చూడండి, నేనైతే చీర బ్లూ చీర ఎల్లో ఉంది అండ్ బార్డరు కొంగు బ్లూ వచ్చేసింది. నేను బ్లాక్ దారంతో అయితే తీసుకున్నాను, కుడుతున్నాను. చూడండి, మధ్య మధ్యలో ఫ్లవర్స్ గ్రీన్ వచ్చినాయి, అందుకనైతే గ్రీన్ ఎల్లో దారాలు అయితే తీసుకున్నాను. ఇలా అయితే కుడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నాకు వచ్చినట్టుగా చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియో స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇలా అని కాదు, ఇంకా వేరే విధంగా అయినా కూడా వేసుకోవచ్చు మీరు. ఎలా వేయాలో అనేది నేను ఇందులో చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానే వేయాలని కాదు. చూడండి చూడండి ఇలా అయితే వేసుకుంటున్నాను. మనం అంటాం కదా, ఒక పని చేయాలని ఇంట్రెస్ట్ పెడితే అది చేసి తీరుతామని. ఆడపిల్లని తక్కువగా చూడొద్దు, ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా సాధించగలం అనే దృఢకల్పం సంకల్పం అయితే ఉండాలి. చూడండి, నేను కూడా చేస్తా చేస్తా నేను ఈ రోజుల నుంచి అనుకుంటున్నాను, వేస్తా వేస్తా అని, కానీ కాలేదు. ఇంకా ఈరోజు అయితే అయ్యింది. ఇప్పుడైతే ఇంకా వేస్తున్నాను. ఇంకా మొత్తం చీర అయ్యే వరకు ఎలా ఉంటుందో చూడాలి. నాకైతే నచ్చినట్టుగా నేను వేస్తున్నాను. ఈ బ్లాక్ దారంతో అయితే వేసినాను, ఇట్లా అయితే ముళ్ళు వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్.
ఈ ప్రపంచం మీద ఆడపిల్ల పుట్టినప్పుడు అన్ని పనులు రావాలి. ఏ ఒక్క పని రాకున్నా ఇంకా అత్తవారి ఇంట్లో చివాట్లే ఉంటాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే నడిచిపోతుంది, అండ్ అత్త వాళ్ళ ఇంట్లో మాత్రం అసలు ఊరుకోరు. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం నడవదనుకో, ఎందుకంటే అక్కడ కూడా అమ్మ చివాట్లు పెడుతుంది. అన్ని పనులు నేర్చుకోవాలి, అత్తవారి ఇంటికి పోయినాక మాటలు పడతావు, చివాట్లు పడతావు అని చెప్పి అమ్మ వాళ్ళు కూడా అంటారు. అన్ని పనులు అయితే నేర్చుకోవాలి మనము. అన్ని పనులు వస్తూ ఏదైనా చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. అట్లా చూడండి, నేనైతే ఎల్లో దారం తీసుకున్నాను. ఒకటి ఎల్లో ఒకటి గ్రీన్, ఒకటి ఎల్లో ఒకటి గ్రీను అట్లా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎల్లో దారం అయితే ఇలా కట్టేసుకుంటున్నాను. గట్టిగా రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి ఊడిపోకుండా. చూడండి, ఇట్లా అయితే కట్టుకున్నాను. ఎల్లో గ్రీను ఎల్లో గ్రీను అని కట్టుకున్నాను. ఇంకా దారం అయితే గ్రీన్ బ్లాక్ దారం అయితే ఇలా కనిపిస్తుంది కదా, దీని అయితే తర్వాత మళ్ళీ కట్టర్ తీసుకొని కట్ చేయాలి. ఈ విధంగా అయితే కట్టుకున్నా. అన్నీ ఇంకా కొంచెం ఎక్కువ తక్కువగా వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, గ్రీన్ కట్టేసి పెట్టుకున్నాను ఫస్ట్. ఇంకా ఎల్లోకి ప్లేస్ ఉంచి గ్రీన్ అయితే కట్టి పెట్టినాను. అట్లా ఒకటి ఎల్లో ఒకటి గ్రీన్ కట్టుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కట్టేసిన అయిపోయింది. ఇంకా మొత్తం అయితే థ్రెడ్ ఇంకో వేరే థ్రెడ్ గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి అయితే ఇట్లా కట్టుకోవాలి. ఎందుకంటే అది కట్టుకుంటేనే చీరకు ఆ కుచ్చులకి అందం అనేటివి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఆడపిల్ల కదా, మనము చీర కట్టుకొని ఎన్ని నగలు పెట్టుకున్నా బొట్టు లేనిది ఎట్లుంటుందో అట్లా చీరకు కుచ్చులు వేసి కూడా అన్నీ వేసి ఈ ఒక్క థ్రెడ్ వేయకపోతే మాత్రం అందంగా ఉండదు. ఈ ఒక్క థ్రెడ్ తోటే అందం అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆడపిల్ల నుష్టికి బొట్టు ఎంత అందమో ఈ చీర కుచ్చులకు కూడా ఈ థ్రెడ్ కడితే అంతే అందం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, అందరూ లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే వేరే వాళ్ళకు షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది, ఎంతోమంది సబ్స్క్రైబ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. మీ మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఉండాలి. ఇంత ముందుకు తీసుకొచ్చిర్రు, ఇంకా ముందు కూడా తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను, తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఇట్లా అయితే కట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వస్తుంది. ఇట్లా ఈ విధంగా అయితే వచ్చేసింది చూడండి. ఇంకా అయితే అన్నీ అయితే సమానం చూసుకొని లెవెల్ చూసుకొని కట్ చేసుకోవాలి.
చూడండి. అయితే ఇందులో చిన్న పొరపాటు ఏం చేసిన అంటే నేను అన్ని సామానం తీసుకోలేదు దారాలు. కొన్ని ఏమో ఫుల్గా వచ్చినాయి ఫ్లవర్కి, కొన్ని ఏమో సన్నగా వచ్చినాయి. ఫుల్గా వచ్చినాయేమో నిండుగా మంచిగా అనిపిస్తుంది ఫ్లవర్, కొంచెం సన్నగా వచ్చినాయి సన్నగానే ఉంది. బక్కవాడికి బలువునికి తేడా ఎంత ఉంటుందో అంత ఉంది ఫ్రెండ్స్. కొన్ని చూడండి, కొన్ని సన్నగా కొన్ని లావుగా వచ్చినాయి. మొత్తం మీద అయితే ఇట్లా వేసేసిన, కట్టేసిన. ఇప్పుడు ఒకటి కట్ చేయడం మాత్రం మిగిలింది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వేసానో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కామెంట్ అనేది ముఖ్యము. ఇంకా ఎలా వేస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా కూడా వేద్దాము, ట్రై చేద్దాము. ఓకేనా? నాకు రాకుండా కానీ ట్రై చేస్తాను. నేనైతే ఏదైనా పని నాకు అది చేయాలనిపిస్తుంది అనుకో పక్కా చేస్తాను ఫ్రెండ్స్. నాకు రాకుండా కానీ పట్టుదలతో చేస్తాను, వచ్చే వరకు దాని వెంబడ పరిగెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ ఇలానే పట్టుదలతో సాధించండి, ముందుకు వెళ్ళండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఇంకా చీర మొత్తం అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎలిఫెంట్ బొమ్మలు, red green and yellow flowers తోటి దారాలతో కట్టిన మొత్తం అయితే ఇట్లా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.